ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెరువు దగ్గరికి వచ్చాను నేను. చూడండి వాతావరణం ఎంత బాగుందో, చుట్టూ ఆహ్లాదకరమైన ఏరియా, కొబ్బరి చెట్లతో నిండిపోయింది. ఇది మా చెరువు. ఈ చెరువులో వనామీ ప్లస్ చేపలు కూడా వేసాం. ఫ్యాన్ సెట్లు అయితే ఇక్కడ రిపేర్ వచ్చిందని చెప్పేసి దాన్ని బాగు చేయించడం జరిగింది. దాన్ని ఆన్లో పెట్టేసి ఫ్యాన్లు ఆపేసి దాన్ని ఆన్లో పెట్టి ఉంచాం. అది రన్నింగ్లో ఉంది. కాసేపటి వరకు అలా రన్నింగ్లో పెట్టి తర్వాత ఫ్యాన్ సెట్ని కలపాలి. ఇప్పుడు మనం రొయ్యలు ఏమాత్రం ఎక్కినాయి ఒకసారి చూసేద్దాం. ఈ వనామీ రొయ్యలు అండి, మీకు చాలా మటుకు తెలిసి ఉంటుంది అందరికీ. మేత అయితే అలా ఉంది, రొయ్య అయితే ఇప్పుడు కూడా ఎక్కలేదు. అక్కడ ఒక చెక్కినట్టు ఉంది, అక్కడ కూడా చూసేద్దాం. ఇక మా తాత వేసాడు కానీ ఎక్కలేదు అంటున్నాడు ఇప్పుడు. మరి ఆ ఫ్యాన్ గురించి ఎక్కలేదు అంటున్నాడు, చూడాలి అది ఎక్కుతుంది అంటావా? అది కూడా
నువ్వు వెళ్ళకు, నేను నేను చూస్తాను.
ఉన్నాడైతే ఉన్నాడైతే ఫ్రెండ్స్ ఇదండి. ఇదైతే ప్రత్యేకించి చేపలు అని చెప్పేసి మనం చెక్కినట్టు అనేది పెట్టుకున్నమాట. అంటే మేత తింటుందా లేదా అనేది ఒక చెకింగ్ అన్నమాట, ప్రత్యేకించి చేపలకి ఇది. ఈయన మీకు చాలా తెలిసి ఉంటుంది. ఇదివరకు మామిడి తోటలో మామిడి తోట మీకు చూపించారు కదా, అతను ఇతనే త్రీ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు సేమ్ రజనీకాంత్ లెక్కలోనే మనోడు ఏం చేస్తాడంటే సిగరెట్ బాగా కలుస్తాడు మా తాత. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి. ఎక్కితే పర్లేదు, ఎక్కకపోతే ఎక్కినట్టున్నాయంటే ఒక్కటైతే ఎక్కింది, మీకు కనబడుతుంది కదా. సో మామూలుగా అయితే ఇంచుమించు ముప్పై నలభై రొయ్యలు అయితే ఎక్కుతాయి. మరి మరి ఎందుకు ఎక్కడ అర్థం కావట్లేదు. ఏంటదా ఏంటి ప్రాబ్లం?
ఇంకా తినలేదంటావా?
ఈ వాడికి ఎక్కేయాలి కదా మరి,
పిల్లలు మేత తినలేదు, మందంగా ఉందేమో.
మందంగా ఉందటవా? ఓకే ఫ్రెండ్స్, అది పక్కనే గోదావరి ఉంది, ఈ పక్కనే ఈతకొట్టు, దాని పక్కనే గోదావరి. ఇది ఒక అందమైన పల్లెటూరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ప్రశాంతమైన ఏరియా, ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఏమి ఉండదు. సరదాగా మధ్యాహ్నం కానీ పొద్దున కానీ అసలు ఈవినింగ్ నైట్ కానీ కూర్చుంటే అసలు ఎటువంటి డిస్టర్బ్ ఉండదు. సరదాగా ఎంజాయ్ చేయొచ్చు మాట అక్కడ కూర్చుని. నేను ఏంటంటే అది ఇప్పుడు ఇందాక మనం తీసిన చెక్ చేయడం ఆయనకి వెళ్తున్నాడు, ఆయన నేను పడతాయేమోనని.
ఇది
పడవు, అదే ఎక్కుతుందా లేదా అనేది, రైలు ఎక్కుతున్నాయా లేదా అనేది చెక్ చేస్తాం.
పర్లేదు కదా, మళ్ళీ అవసరం అక్కడ ఎందుకు వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోరా?
జూమ్ చేస్తాం చూడండి, ఏమైనా ఎక్కుతున్నాయేమో.
ఆ, అంత బాగుందండి.
ఎక్కలేదు.
ఆ,
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఎదరికి ప్లేస్ టౌన్లో ఉంది కదా.
బాయ్.